2024లో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేది ఇదే. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పే విషయాలన్నీ చాలా వరకు జరిగాయి. 2024లో కూడా కాలజ్ఞానంలో చెప్పినట్టే జరుగుతాయా? అసలు 2024లో ఏం జరుగుతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా చాలా పాపులర్ అయ్యింది. దొంగ స్వాముల పుట్టుక రావడం, 6 ఏళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్ళు గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలానే నిజంగా జరిగాయి. బ్రహ్మం గారు కర్నూలు జిల్లాలోని బనగాపల్లె మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. బ్రహ్మం గారి రవ్వలకొండ బనగానపల్లెకు 1.5 కిలోమీటర్ల దూరంలో ఒక్క కొండ పైన ఉన్నది. ఆ కొండ గుహలో కూర్చొని బ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారు. కనుక ఆ కొండలను బ్రహ్మం గారి కొండలు అని కూడా పిలుస్తారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యతలను నిర్వర్తించారు. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అంతేకాకుండా ఆయన కాలజ్ఞానాన్ని ఒకచోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు రాశారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదట. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు ఏమిటి అంటే, కాశీలోనే దేవాలయం 40 రోజులు పాడవుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే 1910 నుంచి 1912 మధ్యలో గంగా నదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం దర్శించుకునేందుకు భక్తులు ఎవరూ కూడా వెళ్ళలేదు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేది అస్సలు లేదు.
ఒక అమ్మ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని చెప్పారు. ఇక ఇందిరాగాంధీ 16 సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి అన్నారు బ్రహ్మంగారు. ఇప్పటికీ వారికి తెలియదు, కానీ 100 సంవత్సరాల కిందటి వరకు కూడా తమకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవట. ప్రస్తుతం ఎక్కడా కూడా ఆ అగ్రహారాలు అనేవి కనిపించలేదు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అన్నారు బ్రహ్మంగారు. ప్రస్తుతం జనాభా విపరీతంగా పెరిగిపోయింది. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు అని ఆయన తన కాలజ్ఞానంలో వివరించారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. చనిపోయిన వారిని బతికించే యంత్రం, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుగొనలేదు. రావణ కాష్టమున అల్లకల్లోలము చెలరేగి దేశాన్ని అల్లకల్లోలం పెట్టెను అని వీర బ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళనాడు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. నీటితో దీపాన్ని వెలిగిస్తారు అని బ్రహ్మం గారు చెప్పారు. ప్రస్తుతం నీటి నుంచి విద్యుత్తు వస్తుంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల క్రిందటే బ్రహ్మంగారు చెప్పారు. గట్టివాడైన పొట్టివాడు ఒక అడుగు దేశాన్ని పరిపాలిస్తాడు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు సమర్థవంతమైన పాలన అందించారు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే మన బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలు చాలా సంవత్సరాలు బానిసలుగా బతికారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. 2024లో లేదా ఆ తర్వాతి రోజుల్లో జరిగే వాటి గురించి బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏమని చెప్పారు అంటే, కృష్ణానది కనకదుర్గమ్మ అమ్మవారి ముక్కు పుడకను అంటుకుంటుంది అని కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ బీటలు పడి అలాంటి విపత్తు జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే అవకాశం ఉంది. 5000 సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు వచ్చాయి. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అయిపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇంకా కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కన్నులు కనపడవు, గుడ్డివారు అవుతారని ఉంది. పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది 8 రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమైపోతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. కలియుగాన 5000 సంవత్సరాలు పూర్తయ్యే కాలానికి కాశీలో గంగ కనపడదట. బెంగళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుంది అని బ్రహ్మంగారు తెలియజేశారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని చెప్పారు. దేవీ శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అమ్మవారి కంట నీరు నుండి పాలు కారుతాయని ఆయన చెప్పారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పారు. అయితే ఈ నందీశ్వరుడు చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వలన ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. 20 సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భారతదేశం అగ్రరాజ్యం అవుతుందట. యావత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాకుండా 2023 నుంచి 2034 లోపు ప్రపంచం వినాశనం తప్పదని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. యుద్ధాలు, భూకంపాలు వచ్చి ప్రపంచం వినాశనం అవుతుందని ఆయన చెప్పారు. కొత్త కొత్త వైరస్లు వచ్చి క్షణాల్లో మనుషులు మరణిస్తారు. అదేవిధంగా 2024లో లేదా ఆ తర్వాత రోజుల్లో ఆవు కడుపులో మనిషి జన్మిస్తాడని కూడా ఆయన తన కాలజ్ఞానంలో చెప్పారు. పంచాంగాలు పూర్తిగా గాడి తప్పుతాయట. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బలు లేస్తాయి, నెత్తురు కక్కుతూ రోగాల పాలయ్యి అలాగే జనులు మరణిస్తారు. పశువులు, క్రూర మృగాలు కూడా చనిపోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. కృష్ణానది, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. సూర్యమండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినబడుతుందట. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయట. నీటి యందు చేపలు తాము చచ్చాము అని తలచి బయటకు వచ్చేస్తాయట. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుందట. పగలు మళ్ళీ లేచి నిలబడుతుందట. ఇంకా ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు చనిపోతుందట. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుందట. ప్రళయానికి సూచనగా ఆకాశం ఎర్రగా మారుతుంది. 6 మతాలు ఒక్కటవుతాయి. నిప్పుల వాన కురుస్తుంది. ఇవన్నీ 2024లో లేదా ఆ తర్వాతే రోజుల్లో జరగబోయేవే. ముందుగా భవిష్యత్తును ఊహించి రాసిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు జరిగాయి. ఇక ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో చూడవలసిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.